జగన్మోహన్ రెడ్డిని హీరోని చేయడానికి, ఇటు చంద్రబాబుని విలన్ చేయడానికి కావాలని చెప్పి చేస్తున్నటువంటి వ్యవహారం.
హ్మ్. హ్మ్. హుహు. హ్మ్.
అట్లాగే చివరికి అక్కడికి ఆహారానికి సంబంధించిన ప్లానింగ్లో లోపం కూడా అక్కడ ఉన్న పోలీసు అధికారులు.
హుహు.
కాబట్టి వాళ్ళందరినీ ఇప్పుడు అంటే సక్సెస్ బాబు ఖాతాలో, ఫెయిల్యూర్ ఉద్యోగుల ఖాతాలో, అధికారుల ఖాతాలో.
హ్మ్. ఫెయిల్యూర్. హ్మ్. హ్మ్.
అదే సందర్భంలో ఫైనల్గా వచ్చేటప్పటికి దుర్మార్గుడు జగన్మోహన్ రెడ్డి వల్ల ఇదంతా జరుగుతుంది, రాష్ట్రాన్ని నాశనం చేసాను మళ్ళీ అధికారంలోకి రావడానికి చంద్రబాబుని బద్నాం చేయడానికి చూస్తున్నాడు.
హ్మ్. హ్మ్.
ఇదే రూట్లో ప్రచారంలోకి తీసుకువెళ్ళడం అన్నటువంటిది ఒక స్ట్రాటజీ.
అంటే సహాయం అందిన వారు ఓకే. మీరన్నట్టు ఆయన సక్సెస్‌ఫుల్ లీడర్‌గానే ఆ ముప్పై శాతం మంది చూస్తారు. మిగిలిన డెబ్బై శాతం మంది ఈ ప్రచారం చూస్తే ఇద్దరు ఇద్ అక్కడికే నిన్న ఇద్దరు ముగ్గురు మాట్లాడుతున్నారు. మాకేం రాలేదు, నీళ్ళు రాలేదు, ఎవడు రాలేదు, మమ్మల్ని ఎవడు పట్టించుకోలేదు, చేతులు ఊపుకుంటూ ఎళ్ళిపోయారు. వాళ్ళకి విసుగు పుట్టదా రేపు పొద్దున్న ఈ ప్రచారం చూసి ఏం లేకుండానే ఇంత హడావిడి చేస్తున్నారేంటని?
వాళ్ళు బయటకు వచ్చేటప్పటికి ఇవన్నీ అయిపోతాయి కదా.
హ్మ్.
బయటకు వచ్చే టైంకి వాళ్ళకి కూడా ఫుడ్ వస్తుంది, వాళ్ళకి కూడా అయ్యో బియ్యం పాతి కిలోలు, ఉల్లిపాయలు, పప్పు గిప్పు వస్తాయి.
హ్మ్. హ్మ్. అదే. హ్మ్.
అదే సందర్భంలో ఎన్ని రోజులు గుర్తుపెట్టుకుంటారు?
హ్మ్.
నాలుగు రోజులు అంతే కదా.
హ్మ్. అవును.
నెగిటివ్ని గుర్తుపెట్టుకోవడం అన్నటువంటిది లైఫ్ లాంగ్ ఉంటుంది, కానీ మీడియా ఇంపాక్ట్ ఉంటుంది కదా ఇక్కడ.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇప్పుడు కరోనా టైంలో సాయం చేశారండి
అవును.
తెలంగాణ నుంచి కూడా, తెలంగాణ, తమిళనాడు, కర్ణాటకలో ఉన్న మనవాళ్ళు కూడా పరిగెత్తుకుని ఇక్కడికి వచ్చేసారు.
హ్మ్. హ్మ్. అవును. వచ్చారు. అవును.
ఎందుకని?
హ్మ్.
అక్కడ సరైన ఇది లేదు, ట్రీట్ చేయట్లేదు అని చెప్పి.
హ్మ్. అవును. హ్మ్.
ఎన్ని రకాల ఇబ్బందులు ఉన్నా సరే ఏదో